Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉండే హైదరాబాద్ని కాసేపు కరెంట్ లేకుండా ఊహించుకోగలమా? కానీ ఇప్పుడు ఏపీ జెన్కోకి తెలంగాణకు జరుగుతున్న వాదనలు చూస్తుంటే రాబోయే రోజుల్లో హైదరాబాద్కు కరెంట్ కష్టాలు తప్పేలా కనిపించడం లేదు. ఇప్పటికే ఏపీ జెన్కోకి తెలంగాణ సుమారు మూడు వేల నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు చెల్లించాల్సి ఉంది. బకాయిలు చెల్లించే వరకు విద్యుత్ ఆపాలంటూ southern region load dispatch centre A P load dispatch సెంటర్కి బుధవారం ap genco ఎండీ అధికారికంగా ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాలను పరిగణలోకి తీసుకుని గ్రిడ్ డిమాండ్ బట్టి షెడ్యూలింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది పూర్తవడానికి మరికొన్ని గంటలు పడుతుంది. కావున బకాయిలు మొత్తం చెల్లించాల్సిందేనని ఏపీ డిమాండ్ చేసినా తెలంగాణ స్పందించడం లేదు. మొత్తం మీద బుధవారం అర్ధరాత్రి లేదా గురువారం తెలంగాణకు విద్యుత్తు నిలిపివేసే వీలుంటుందని అధికారులు వెల్లడించారు. అయితే సింగరేణి కారీస్కు ఇవ్వాల్సిన మొత్తం కింద ఒక వెయ్యి మూడు వందల అరవై కోట్లను తెలంగాణ డిస్కంల నుంచి సర్దుబాటు చేస్తామని అధికారికంగా తెలిపినా సింగరేణి అందుకు అంగీకరించడం లేదని ఏపీ జెన్కో తెలంగాణకి జారీ చేసిన నోటీసులో వెల్లడించింది. బకాయిలను చెల్లించకపోతే మే ముప్పై ఒకటవ తేదీ నుంచి విద్యుత్ను ఆపేస్తామని తెలియజేస్తూ ఏపీ జెన్కో ఇప్పటికే తెలంగాణకు నోటీసులిచ్చింది. తెలంగాణ డిస్కంలు మొత్తం మీద సుమారు మూడు వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు ఇవ్వాల్సి ఉంటుందని గుర్తు చేసింది జెన్కో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.